అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేవరకొండ శాఖ ఆధ్వర్యంలో శనివారం రోజున నగరంలో ఉన్నటువంటి పలు కళాశాలల విద్యార్థులతో కోల్కతాలోని జూనియర్ డాక్టర్ అత్యాచారం మరియు హత్య చేసిన నిందితులని ఉరితీయాలి అని భారీ ర్యాలీ మరియు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Yalamala Gopichand మాట్లాడుతూ కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ విద్యార్థి మౌమిత అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నిందితుడు సంజయ్ని కఠినంగా శిక్షించాలి అని, ఆ అత్యాచారంలో పాల్పడ్డ ప్రతి ఒక్కరిని ఉరితీయాలి అని, మరియు ఆ యొక్క వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఒక మహిళ అయి ఉండి ఈ బెంగాలీ రాష్ట్రంలో గతంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో చోటు చేసుకున్నా మహిళలకి ఎలాంటి రక్షణ లేకుండా ప్రవర్తిస్తున్న ఈ యొక్క జూనియర్ డాక్టర్ కేసులో రాజకీయ నాయకుల పాత్ర ఉంది అని ఆరోపణలు కనిపిస్తున్నాయి.
ఒక జూనియర్ ఒక డాక్టర్ పై ఒక అక్కడ ఉన్నటువంటి ఒక మేనేజ్మెంట్ కావచ్చు, అక్కడ ఉన్న నిందితులు చాలా వాళ్ళు వచ్చేసి ఆ యొక్క డాక్టర్ని రేప్ చేయడం జరిగింది. ఆ యొక్క అమ్మాయి సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఆమె పోరాడుతున్నా కానీ ఆమె పోరాడుతుంటే ఆమె ఆ పోరాటంలో ఓడిపోయింది. ఆ అమ్మాయి చూసుకుంటే ఆ అమ్మాయి మెడలిరిగి కాలిరిగి అలాంటి స్థితిలో ఆ యొక్క అమ్మాయి అనేది మనకు కనిపించింది. ఈ యొక్క సమాజం ఎటుపోతుంది, ఈ యొక్క వ్యవస్థ అనేది ఎటుపోతుంది? అక్కడ ఆ యొక్క సీఎం అయి ఉండి, ఒక మహిళ అయి ఉండి, ఆ సీఎం అయి ఉండి ఈ యొక్క మహిళలకు రక్షణ లేకుండా ఆ యొక్క బెంగాల్ రాష్ట్రంలో మనకు కనిపిస్తుంది. ఈ యొక్క మహిళల పట్ల ఆ యొక్క పార్టీ కార్యకర్తలే చాలాసార్లు ఎలా దుస్తులుగా ప్రవర్తించారు. అయినప్పటికీ ఆ యొక్క రాష్ట్రంలో ఇలాంటి చర్యలు లేవు. ఆ యొక్క ఎవరైతే ఆ అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి ఆ యొక్క స్కూల్ కాలేజీ యాజమాన్యం అంటున్నది ఆ అమ్మాయి సూసైడ్ చేసుకున్నాడు. అక్కడ ఉన్న ఆ యొక్క ఎవిడెన్స్ చెరిపేసే విధంగా అక్కడ జరిగిన మర్డర్ జరిగిన ప్లేస్లోనే ఏమంటే అక్కడ మొత్తం ఆ ఎవిడెన్స్ మొత్తం కనిపించకుండా చేసే విధంగా వాళ్ళు ఆ హాస్పిటల్ అనేది కూలగొట్టేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ యొక్క
మరియు ఆ కేసుని పట్టించుకోకుండా తప్పుదారులు పట్టిస్తున్న ఆ రాష్ట్ర సీఎం రాజీనామా చేయాలి అని తెలియజేశారు. అలానే కాలేజీలో అత్యాచారం హత్య జరిగిన స్థలంలో ఎవిడెన్స్ని కప్పిపుచ్చే విధంగా ఆ కళాశాల ప్రిన్సిపల్ గుడిని దర్శనం చేయటం మరియు నిన్న జరిగిన స్వచ్ఛందంగా కొంతమంది డాక్టర్లు నిరసన కార్యక్రమం సమయంలో కొంతమంది గుండాలని అందులో ఉంచి ఆ యొక్క పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఈ యొక్క కేసులో రాజకీయ పాత్ర మరియు పెద్ద పెద్ద వ్యక్తుల పేర్లు ఉన్నాయని కేసుని ముందుకి పోకుండా ఆపే కుట్ర ప్రయత్నం చేస్తున్నారు అన్నారు.
కానీ ఈ యొక్క నిందితులని కఠినంగా ఉరితీసి జూనియర్ డాక్టర్ మౌమిత జస్టిస్ చేయాలి అని మరియు ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలి అని ప్రభుత్వానికి తెలియచేస్తూ ఈ యొక్క సమాజంలో ఇలా అత్యాచారం, హత్య రోజుకి వేల సంఖ్యలో నమోదవుతున్నాయి. అయినప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇప్పటికైనా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మహిళలపై వాళ్ళ సేఫ్టీ చట్టాలను ప్రవేశపెట్టి ఇలా చేసిన నిందితులని వెంటనే కఠినంగా ఉరితీయాలి అని అఖిల భారత విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నగర హాస్టల్స్ ఇన్ఛార్జ్ అమితేష్, నగర హాస్టల్ ఇన్ఛార్జ్ తులసిరామ్, శివశంకర్, హరీష్, లతీఫ్, విక్రమ్, శంకర్, వినయ్, అరవింద్, అనిల్, విక్రమ్, తులసి, ప్రవీణ్, ఉమర్ ఫరూక్, ఆసిఫ్, అష్రఫ్ తదితరులు పాల్గొన్నారు.
Justice, justice. We want justice. We want.